ఇక కిడ్స్ ఫుడ్ అనే అంశంలో భాగంగా ఈరోజు డాక్టర్ గారిని మనం ఎప్పటి నుంచో పూర్వం నుంచి పెడుతున్న ఉగ్గుకి బదులుగా ఏం తీసుకుంటే బాగుంటుందో తెలుసుకుందాం.
చాలామందికి తెల్లటి బియ్యం యొక్క రవ్వ చేసేసి మెత్తగా ఉడికించి ఉగ్గులాగా చేసేసి పెట్టేస్తూ ఉంటారు. చిన్న వయసు పిల్లల్లోనే అనేక రకాల పోషక లోపాలు వచ్చి దీర్ఘ సమస్యలు రావటానికి ఫౌండేషనే రాంగ్గా వేస్తున్నాం. అందుకని పిల్లలకి కావలసిన అన్ని పోషకాల్ని తేలిగ్గా జీర్ణమయ్యే స్థితులు అందించటానికి బాగా టేస్టీగా మంచిగా తేలిగ్గా డైజెషన్ అయ్యే పూల్ మకానా గింజలు తీసుకుని వాటిని వేపిస్తే చాలా బాగుంటాయి. హై ఫైబర్ ఉండే ఓట్స్తో అట్లాగే వీటితో పాటు కొన్ని ముడటుకులు ఉపయోగించి ఈ మూడుటితో పాటు ముఖ్యంగా బాదం పప్పు పౌడర్ కానీ, పిస్తా పప్పు పౌడర్ కానీ, జీడిపప్పు పౌడర్ కానీ, ఈ మూడు కూడా కావాలంటే ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకోవచ్చు.
ఓకే,
వీటన్నిటినీ కలిపేసేసి పౌడర్గా చేసేసుకుని ఇంట్లో పెట్టుకోవాలి. ఈ పౌడర్ని చిన్నపిల్లలకి పెట్టడానికి ఇంకాస్త వేడి నీళ్ళల్లో వేసేసి మరిగిన తర్వాత ఈ పొడి వేసేసి ఒకటి రెండు స్పూన్లు కలిపేసేసి తీసేయచ్చు. లేదా పాలను వేడివేడిగా మరగనిచ్చి పొయ్యి కట్టేసి ఆ మరిగిన పాలలో ఈ పొడి వేసేసి కలిపేసైనా తీసుకోవచ్చు.
కలిపేసి. ఓకే
ఇలా చేస్తే చాలా బాగుంటుందన్నమాట. దీనికి పిల్లలు ఈజీగా తినాలంటే ఒక్క స్పూను రెండు స్పూన్లు తేనె కలిపారంటే కమ్మగా తినేస్తారు. లేదంటే అరటిపండు మెత్తగా పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ దీనికి కలిపేసేసి కాంబినేషన్ అట్లా పెట్టేసేయచ్చు.
ఓకే.
కావాలంటే చివరిలో కొంచెం పెరుగు కలిపైనా పెట్టవచ్చు అనమాట. ఇలాంటిది ఒగ్గుగా చంటి పిల్లలకి కాస్త అన్నప్రాసనై ఇక ఆహారాలు బయట పెట్టేటప్పుడు ఇలాంటి ఈ రెండు పూట్ల పెట్టుకుంటే చాలా మంచిది.